అల్లరితో కూడిన ఈ అక్కచెల్లెళ్ల కథ వినండి. చిట్టి చేతుల్లో మినీ వంటల హంగామా. రిత్విక 6 సంవత్సరాలు పెద్దక్క, చాలా ఉత్సాహవంతురాలు, నాయకత్వం వహిస్తుంది. శైవిక 5 సంవత్సరాలు, అల్లరి ఎక్కువ, కొత్త కొత్త ఆలోచనలు చెప్తుంది. ANJANA SHIVANSI 4 సంవత్సరాలు, చిన్నారి పాప, అందరికంటే అల్లరి, కేవలం తినడానికే ఎక్కువ ఆసక్తి చూపిస్తుంది. ఒక ఆదివారం మధ్యాహ్నం, అమ్మ నిద్రపోతున్న వేళ, పెద్దక్క రిత్విక ఒక కొత్త ఆలోచనతో పరుగులు తీస్తూ వచ్చింది. శైవిక, ANJANA SHIVANSI, మనం ఈ రోజు చిన్న వంట చేద్దాం. శైవిక కళ్ళు పెద్దవి చేసుకుని, చిన్న వంట అంటే ఏంటి అక్కా అంది. అంటే బొమ్మలు ఆడుకునే పాత్రల్లో, చిన్న చిన్న స్పూన్లతో, చాలా కొద్దిగా నిజమైన వంట చేద్దాం. దాన్ని మినిచర్ వంట అంటారు. నేను వీడియోలో చూశాను అని రిత్విక తన స్కూల్ బ్యాగ్లోంచి బొమ్మల వంట సెట్ తీసింది. ANJANA SHIVANSI తన బొమ్మలను పక్కన పడేసి, ఓహ్, అది చాలా సరదాగా ఉంటుంది. మనం ఏం చేద్దాం అని ఉత్సాహంగా అడిగింది. రిత్విక, మనం చిన్ని చిన్ని పాయసం చేద్దాం. అమ్మ ఇంకొంచెం సేపు లేవదు. ముగ్గురూ కలిసి వంటగది వైపు అడుగులేశారు. రిస్క్ లేకుండా ఉండే వస్తువులను మాత్రమే తీసుకోవాలని రిత్విక ముందే రూల్ పెట్టింది. తయారీ హడావుడి. ముందుగా రిత్విక ప్లాస్టిక్ కప్లో ఉన్న ఒక అర స్పూన్ బియ్యాన్ని, చిన్న బొమ్మ పాత్రలో కొద్దిగా నీళ్లు పోసి, స్టూల్ ఎక్కి జాగ్రత్తగా గ్యాస్ స్టవ్ మీద పెట్టకుండా పక్కన ఉన్న చిన్న టేబుల్ మీద స్టవ్ బొమ్మ మీద పెట్టి, అమ్మకి తెలియకుండా నిజమైన వంట ఎలా చేస్తారో అలా నటిస్తూ చేతులు కడుక్కుంది. శైవిక సహాయం చేయాలనుకుంది. అక్కా, పాలు నేనే పోస్తా అని పాలు ఉన్న గిన్నె దగ్గరికి వెళ్ళింది. రిత్విక అడ్డుకుని, వద్దు శైవిక, ఇదిగో ఈ చిన్న స్పూన్తో కొద్దిగా మాత్రమే తీసుకో, అదిగో ఆ చిన్న గిన్నెలో పోయి అంది. శైవిక అతి జాగ్రత్తగా చిన్ని గిన్నెలో 3 స్పూన్ల పాలను పోసింది. కాని కొద్దిగా కింద పడింది. అయ్యో, పాల వరద, పిల్లి చూస్తుందేమో అని శైవిక కంగారుగా మసి గుడ్డతో తుడిచేసింది. ANJANA SHIVANSI వంటలో పాల్గొనడం కంటే మిగతా వస్తువులు కదలకుండా చూసే పనిలో పడింది. బియ్యం ఇంకా ఉడకలేదు, ఉడకలేదు అని పదే పదే పాట అందుకుంది. బియ్యం ఉడుకుతున్నట్టుగా రిత్విక నటిస్తూ అందులో ఒక చిన్న జీడిపప్పు ముక్క, ఒక కిస్మిస్ ముక్క కలిపింది. చక్కెర బదులు చిన్న బెల్లం ముక్కను వేసింది. రుచి చూసే సమయం. పాయసం తయారైనట్టుగా రిత్విక ప్రకటించింది. దాన్ని బొమ్మల పళ్ళెంలోకి మార్చింది. ముగ్గురూ తమ చిన్న స్పూన్లతో ఆ చిన్ని చిన్ని పాయసం ను టేబుల్ చుట్టూ కూర్చుని తినడం మొదలుపెట్టారు.
రిత్విక, ఆహా, ఎంత బాగుందో, నేను సూపర్ చెఫ్ని. శైవిక, నాకు ఇంకొంచెం, నేను పాలు పోశాను కదా, నాకే ఎక్కువ. ANJANA SHIVANSI, ఆఖరి చుక్క వరకు నాకి, ఇంకా లేదు, ఇంకొకటి చేయండి అని మారాం చేసింది. అంతలో, ఏయ్ పిల్లలు, ఏం చేస్తున్నారు అంటూ అమ్మ కళ్లను నలుపుకుంటూ వచ్చింది. ముగ్గురూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని బొమ్మల గిన్నెను వెనకాల దాచేశారు. రిత్విక కొంచెం భయంగా, అమ్మా, మేము బొమ్మలతో పాయసం ఆడుకుంటున్నాము అంది. అమ్మ గమనించింది. కింద పడిన పాల చుక్కలు, పక్కన ఉన్న బొమ్మల గిన్నె చూసి నవ్వు ఆపుకోలేకపోయింది. సరే సరే, మీ మినీ వంట పూర్తయితే ఇప్పుడు మీ పాత్రలన్నీ, మీ ఆట వస్తువులన్నీ కడిగి శుభ్రం చేయండి. లేదంటే నిజంగానే నేను మీకు పాయసం చేయను అంది అమ్మ చిరునవ్వుతో. అక్కాచెల్లెళ్ళు ముగ్గురూ నవ్వుతూ హ్యాపీగా తాము చేసిన చిన్నారి వంట గిన్నెలను కడగడానికి పరుగులు తీశారు. వారి ఆ రోజు మధ్యాహ్నం ఆ మినిచర్ వంటతో సరదాగా, అల్లరిగా గడిచిపోయింది.